నమస్తే అండి. నా పేరు మహేష్ అండి, మహేష్ బాబు, మచిలీపట్నం విశ్వబ్రాహ్మణ కాలనీ. నేను జనసేన పార్టీకి 8వ డివిజన్కి కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది ఇక్కడ. అంతకుముందు వైసీపీలో పేర్ని నాని గారి వెనకాల ప్రయాణం చేయటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి ఆయన వెనకాల నడిస్తే రేపటి రోజున భవిష్యత్తు చాలా బాగుంటుంది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల్లో ఇట్లాంటి నాయకుడైతే బాగుంటాడు అని చెప్పి నేను ఇందులో రావటం జరిగిందండి. అంతకుముందు జగన్ గారి ఇది నచ్చి నాని గారి వెనకాల తిరగటం జరిగిందండి. కానీ ఆయన గెలిచిన సంవత్సరంలోనే నాకు చాలా బాధేసింది. ఆయన చేసిన పనులు కానీ, కుర్రవాళ్ళని కానీ, వాళ్ళ లేని వాళ్ళు కానీ, బీసీలని ఎస్సీలని అందరినీ బాధ పెడతాం కానీ, చాలా వరకు ఆయన చెప్పే మాట ఒకటి, చేసేది ఒకటి, ఏది నిజం ఉండదండి. నిజంలాగా చెప్పిస్తాడు, అబద్ధాన్ని కూడా నిజంలాగా చెప్తాడు ఆయన. నాని గారి మాటలు ఎలా ఉంటుందంటే, రానున్న రోజుల్లో మొత్తం పెద్ద పెద్ద పోర్ట్లు వచ్చేసినాయి, మెడికల్ కాలేజ్ వచ్చింది, నేనే తీసుకొచ్చా, నా వల్లే సాధ్యమైందండి. తీసుకొచ్చింది వల్లభనేని బాలశౌరి గారు. ఇప్పుడు ప్రజెంట్ నేను చెప్పబోయేది ఇప్పుడు ఎలక్షన్ గురించి అండి. ఇక్కడ ప్రచారంలో గట్టిగా పాల్గొని 8వ డివిజన్లో గట్టిగా ప్రయాణం చేస్తున్నాం. మేము ప్రయాణం చేస్తూ ఉండగా 2వ తారీఖు మధ్యాహ్నం ప్రచారం పొద్దున్న 7 గంటలకు స్టార్ట్ చేసాం. 12:30 అలా అవుద్ది. ఆపి ఇంటికి వచ్చి కాస్త ఎండ తీవ్రతగా ఎక్కువగా ఉంది కదా అని చెప్పి లంచ్ చేసి నాతో పాటు పాల్గొన్న అందరికీ సాయంత్రం 4 గంటలకు బయలుదేరదామని చెప్పి ఆపి లంచ్ చేశాను. హుటాహుటిన 4వ డివిజన్లో జనసేన తరపు నుంచి గెలిచిన ఛాయాదేవి గారి ఇంట్లో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. జనసేన ఇన్ఛార్జీలందరితో ఆవిడ మీటింగ్ ఏర్పాటు చేశారు. లంచ్ చేసిన 1:10కి నేను అక్కడికి వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళి వాళ్ళతో ఉన్నానండి. ఇంతలోకి పేర్ని కృష్ణమూర్తి గారు, కిట్టు గారు ఇటు వచ్చారు. ఆయన ప్రచారం నిమిత్తం ఇటు వస్తే ఇంటి ముందు నాది ఒక కారు ఉందండి. ఎవరైనా పెట్టుకునేది ఇంటి ముందు వాళ్ళ గోడ ప్రహరీ పక్కన పెట్టుకుంటారు, లోపల పార్కింగ్ లేని వాళ్ళకి రోడ్డు పక్కన సీంటపకాయ జడ అంటించి ఇలా తిప్పుతా వచ్చారండి ఇంటి ముందు. మా ఇంట్లో మా అబ్బాయి 7th class చదువుతాడు, అన్నయ్య గారి అబ్బాయి డిగ్రీ, బాబాయ్ గారి అబ్బాయి ఏమో ఇంటికాడే వర్క్ చేసుకుంటారండి, వెండి పని. 26 ఏళ్ళు ఆ కుర్రోడికి, 20 ఏళ్ళు ఒక్కరోడికి, 15 ఏళ్ళు ఒక్కరోడికి అండి. వీళ్ళు ఇంటికాడ ఉన్నారు. ఈ పైన ఇంట్లో నుంచేమో మా అన్నయ్య గారి అబ్బాయి, కింద మా బాబాయ్ గారి అబ్బాయి, మా అబ్బాయి, మా మిస్సెస్, మా అమ్మగారు ఉన్నారు.
బాంబుల సౌండ్ వినిపించి పిల్లలు బయటికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు సేంటపాక జడ అంటించి ఇలా తిప్పుకుంటూ వస్తున్నారంట. మా అన్నయ్య గారు అబ్బాయి, అన్న ఇక్కడ వద్దన్న, మా అమ్మగారికి హార్ట్ ప్రాబ్లం ఉందండి. ఆవిడేమన్నారా, బాబు వాళ్ళతో కాస్త చెప్పు తలుపులు వేసారా అని చెప్పి ఆవిడంటే, సరే ఇటు బయటికి వెళ్ళి అన్న కాస్త బయట దూరంగా కాల్చండి అన్న, సెంటర్లో కాల్చండి, ఇక్కడ కాదు కదా, అక్కడ కదా కారు ఆగింది, అక్కడ కాల్చండి అన్న కాస్త అవతల, మా మామగారికి ఒంట్లో పోదు, కారుకి అద్దాలకు తగిలితే అద్దం పగులుతాయేమో అంటే అనకూడని మాటలు అనమాట సార్. నేను చెప్తానండి అయినా ఇది ఎందుకంటే చెప్పాలి. ఇదేమన్నా మీ బాబుగాడి రోడ్డా, ఆ కారు పెట్టుకున్న స్థలం నీ అమ్మ మొగుడిదా అని చెప్పని, ఇప్పుడు ఏమన్నా మీరేమన్నా పీకుతారా? ఏరా ఏ లంజా కొడుకు, ఆ లంజా కొడుకుంటే కేకేరా బయటికి, ఆ లంజా కొడుకు ఎక్కడికి వెళ్ళాడు, ఇంట్లో దాక్కున్నాడా, నిన్ను పంపించాడా కొజ్జా లంజా కొడుకు, అని రమ్మనరా లంజా కొడుకుని అని చెప్పి అంటం జరిగింది. ఇంతలోకి మా బాబాయ్ గారు అబ్బాయి కొజ్జా లంజా కొడుకు ఈ మాటలు దుర్భాషతో అలా మాట్లాడి మగోళ్ళు లేనప్పుడు మా అన్నయ్య లేడు, ఏదన్నా ఉంటే ఆయన వచ్చాక ఆయన నువ్వు మాట్లాడుకోండి, ఇక్కడ ఆడవాళ్ళు ఇంట్లో ఆడవాళ్ళు మేమే ఉన్నాం, ఇలాంటి బూతు పదార్థాలు ఇట్లాంటివి మాట్లాడమాకండి అంటే ఏం చేస్తారో లంజావాడగా అని చెప్పి ఆ వయసు ఎంతండి వాడిని పట్టుకొని టపా టపా చెంప మీద కొట్టంగానే ఎంత మనిషి అయినా కొడితే ఎవరికైనా కోపం వస్తుందండి. పిల్లాడని చెప్పి కూడా చూడకుండా మా బాబాయ్ గారు అబ్బాయి అండి, వెండి పని చేసుకుంటాడు, 22 సంవత్సరాలు ఆ కుర్రాడికి. తిరిగి కోపం వచ్చి చెంప ఇలా కొట్టబోయాడు. వెనక నుంచి హుటాహుటిన ఒక 25 మంది వచ్చారండి. కొడతా ఉంటే మా పైనుంచి మా రెండో అన్నయ్య ఉన్నారు. ఏంటి గొడవ అని చెప్పి ఆయన కిందకి దిగి వచ్చేలో వాడిని కర్రలతో దాడి. అన్నయ్య ఎంతమందిని ఆపగలడండి? ఓ వచ్చేస్తున్నారంట జనాలు దగ్గర దగ్గర. ఆ వీడియో కూడా నా దగ్గర ఉందని మీకు వీడియో కూడా చూపిస్తాను, విజువల్స్ అవన్నీ పెడతాను మీకు. ఏదో ఒక సినిమా స్టైల్లో దూకుతున్నంటే మా అన్నయ్య ఇలా ఆపుతూ ఉంటే గేటు పక్క నుంచి అటు నుంచి ఒక 25 మంది, ఇటు నుంచి ఓ దూకు. మా మిస్సెస్ వాళ్ళని చూసి గడేసేసింది. తలుపు పగిలిపోయిందండి. కాళ్ళతో తన్ని లోపలికి వచ్చారు. ఇంటి డోర్ పగలగొట్టి మొత్తం అన్ని పూల కుండీలు, ఇంట్లో నిత్యావసర వస్తువులు, డైనింగ్ టేబుల్ మీద ఉండే ప్లేట్లు మొత్తం అన్నీ పగలగొట్టేశారండి. మీకు ఆ విజువల్స్ చూపిస్తాకి ఏంటంటే నా దగ్గర కొన్ని ఉన్నాయి, అవి మీకు పెడతాను. ఇంట్లోకి వచ్చి మా మిస్సెస్ని ఆ లంజాకొడికి చెప్పు, అయినా మీరు జంజిం పోగేసుకుని ఒక బంగారు పని చేసుకునే కంసాల నా కొడుకులు ఏమండి, కులం పేరు దేనికండి రాజకీయంలోకి? కులం అంత హీనం అండి బీసీలు అంటే? లేదంటే ఓ బీసీలు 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 అంటారు కదా, మాట్లాడితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి మేము ఎంత ఇచ్చాం, బీసీకి ఎంత ఇచ్చాం, ఎస్సీకి ఎంత ఇచ్చాం అని చెప్తారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. పేర్ని నాని గారు మైకిచ్చుకున్నప్పుడల్లా ఇయ్యే కదా చెప్పేది.
ఇప్పుడు నా మీద ఇంట్లోకి వచ్చి నా భార్య బాబు దండం పెడతానయ్యా మా అత్తయ్య గారికి గుండెపోటు అని ఆయన చెప్తే ఒక చిలకలపూడి పెద్ద మనిషి, ఆయన వెనకాల ఉన్న తొత్తులు కుర్రోళ్ళు కొంతమంది ఇంట్లోకి వచ్చి పూల మొక్కలు చంపేస్తామే నీ ఆయన్ని, ఎవడే నీకు రక్షణ, మీలో నా కొడుకు లే నా కొడుకైనా వస్తాడా, సావదింగితే ఒక్క నా కొడుకు అడగడు మిమ్మల్ని, ఎందుకు మీకు అంత ఇది, ఆ నా కొడుకు నాగమను మా ఆవిడ్ని పొట్ట మీద కాలేసి మంగళసూత్రం ఇలా లాగితే దండం పెట్టి ఏడిస్తే టప్పని వెనక నుంచి వచ్చి కర్రతో కొట్టాయండి. ఇక్కడ దెబ్బ గాయం, పొట్ట మీద తన్నారండి, ఈపు మీద. అదే ఆడకూతురు వాళ్ళకి లేదా అండి? నా మీద జరిగితేనే, నాకు జరిగితే ఒక ఇది, వాళ్ళ ఇంట్లో జరిగితే ఒక ఇదా. ఒక కేసు పెడితే ఆయన మీద, నా మీద తిరిగి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించారండి ఆయన. ఎవరినో ముగ్గురు మహిళల్ని, పక్క కాలనీలో మహిళల్ని ముగ్గురిని తీసుకొచ్చి, నేనేనాడు కూడా వాళ్ళ ఒక మాట దుర్భాషగా అంటాం కానీ ఏదీ లేదు. ఏదో ఇన్ని కాగితాలు చిట్టాలు చేసి లేనిపోయినన్ని చేసి పేర్ని నాని గారు ఇవాళ ఆయన రాజకీయ వాళ్ళ అబ్బాయి కోసం గెలిపించుకుంటా కోసం ఎన్నోసార్లు ఆయన దాంట్లోకి రమ్మని చెప్పి వాళ్ళ అబ్బాయి గారు వాళ్ళ ఫ్రెండ్స్తో నా దగ్గరికి పంపించడం, ఆయన దగ్గరికి వెళ్ళలేదు, ఆయనకి చేయట్లేదు, ఏమీ లేదండి. బీసీలంటే లేని వాళ్ళంటే ఏమండి ఒక మాట చెప్పనండి, ఒక జంజ పోగోడు నీకెందుకు రా అంటాడా? మా అన్నయ్య గారు అబ్బాయి దగ్గర మీకెందుకురా నా కొడకలారా జంజం పోగు నా కొడుకులు, మీరు జంజి వేసుకునే నా కొడుకులు అని అంటారా? ఆ మాట అనొచ్చండి? ఏ జంజి వేసుకున్నాడు మనిషి కాదా? మేము మనుషులం కాదా? వాళ్లే మనుషులా? జంజి వేసుకుంటే వాళ్ళకి రాకూడదా రాజకీయాల్లోకి? మాకు హక్కులు లేవా? వాళ్లే పాలించాలా? వాళ్ళ అబ్బాయేనా? వాళ్ళు, వాళ్ళ నాన్న, వాళ్ళ తాత. ఏంటి సార్ ఈ రాజకీయం? ప్రతిదానికి ఇది చెప్తారు. బీసీలు అంటే ఇంకా వీళ్ళకి ఇచ్చే గౌరవం ఏముందండి? ఇలా నేను చెప్పుకుంటున్నా. ఒక ఎస్సీలో ఆ కుర్రాడిని ఏం చేశారండి, తగలబెట్టేశారండి. ఎన్నో కులాల్లో వీళ్ళు చేసిన ఏంటండి, డెడ్ బాడీని చంపేసి ఇంటికి పంపించిన ఘనత వాళ్ళ పార్టీకి ఉంది. ఇది కేవలం ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చాకే ఇవన్నీ జరిగినాయండి. అంతకుముందు నా మీద కేసులే ఉన్నాయి. నన్ను రౌడీ షీటర్ అన్నారు. ఏ పేర్ని నాని గారు మీ వెనకాల ఉన్నప్పుడు నేను రౌడీ షీటర్ అని మీకు తెలీదా? ఏ స్టేషన్లో ఉన్నాయి మీరు చూపిస్తారా? ఒక్క రౌడీ షీటు నా మీద ఓపెన్ చేశారని ఏదన్నా మచిలీపట్నం కానీ ఏ ఊర్లో అయినా మన రాష్ట్రంలో, పోనీ ఇతర రాష్ట్రాల్లో ఎక్కడైనా ఉన్నానా, అక్కడైనా సరే మీరు ఒక రౌడీ షీట్ నేనని నన్ను ప్రూవ్ చేయగలరా? నేను ఏ గుళ్ళో పడితే ఆ గుళ్ళో కొట్టేస్తానండి. దీనికి మీరు కరెక్టేనా? మీరు మాట్లాడేది, నేను చేసేది బంగారు పని అండి. మేము ఎలా బతుకుతామండి? బంగారం పని చేసుకొని నేను, నా పిల్లవాడు, నా పిల్ల, మా మిస్సెస్ మేము బతుకుతాం. నేను బ్యాంక్లో చేసుకుంటా అప్రైజర్గా, నాకు అక్కడ కొంత డబ్బు వస్తుంది, దాని మీద బతుకుతా.
బీసీలు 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 అంటారండి, కులాలను పట్టుకొని మీరు తిడతారా లోపలికి వచ్చి? నేనున్నప్పుడు వచ్చి కొట్టాలండి, నన్ను కొట్టాలి. మీకు పగుంటే చంపుతా అంటున్నారంట కదా నిన్నటి నుంచి, ఆయన్ని లేపేయాలి ఎలాగైనా సరే అని. నా ప్రాణరక్షణకి ఏంటండి, నా ఫ్యామిలీకి ఏంటండి? ఆయన వాళ్ళు అన్నారంటే చేస్తారు. నాకు తెలిసి నా ప్రాణాల మీద నేను ఆశ వదిలేశా. ఎందుకంటే నా చావు కారణం పేర్ని నాని గారు అలియాస్ పేర్ని కృష్ణమూర్తి గారు, కిట్టు గారు. రేపు నన్ను చంపబోయేది కూడా వాళ్లే, ఇది గ్యారంటీ. ఎలక్షన్ లోపు చంపేస్తా అంటున్నారు, ఇది గ్యారంటీ. నేనైనా దడవట్లేదండి, నాకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు, పిల్లల్ని చూసుకోగలరు, మా ఇల్లు చూసుకోగలరు, ఏం పర్లేదండి. నాకు వచ్చిన భయం లేదు, నాకు వచ్చిన బాధ లేదు. కానీ దయచేసి నేను ఒకటే చెప్తున్నా, రేపు అంటూ వీళ్ళ పార్టీ కనుక వస్తే నాలాంటోడికి జరిగినట్టు నాకంటే లేని వాళ్ళు ఉన్నారు. ఏ పూటకా పూట తెచ్చుకొని గడుపుకునే బీసీలు సోదరులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. వాళ్ళు బతకనివ్వనండి. ఈ పార్టీకి కనుక ఎదురు ఎలితే నాలాంటి వాడినే బతకనీలేకపోతే ఇన్ని లేనిపోయిన కేసులు పెట్టి పేర్ని నాని గారు ప్రెస్ మీట్ పెట్టి రౌడీ షీట్ అన్నారండి. నాకు ఎక్కడుందండి రౌడీ షీటు? ఏ స్టేషన్లో ఏ కేసు ఉందండి? మొన్న 2 కేసులు కూడా నువ్వు కాదా పెట్టించింది? అంతకుముందు పెట్టిన కేసు గుడి పాడు పడవేసింది కేసు మీరు కాదా పెట్టించింది?
గుడి గోడ పడేసి కమిషనర్ కొట్టాను.
కేవలంగా కమిషనర్ గారు అక్కడ లేకుండా కమిషనర్ గారు ఉన్నారు, గవర్నమెంట్ ఆస్తులు అక్రమంగా నేను కబ్జా చేశాను. కబ్జాలు చేసేది ఎవరండి బందర్లో? కబ్జాల గురించి మాట్లాడమాకండి నాని గారు. కబ్జాలు మీ బినామీలు మీ పేరు మీద ఎన్ని ఉన్నాయో ఫస్ట్ చూడండి. ఇదే పార్టీ కనుక రేపు కానీ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో బీసీ, ఎస్టీ, ఎస్సీ ప్రతి ఒక్క ఎవరు ఏ కులం కూడా వీళ్ళని ఆపటం ఎవరితనం కాదండి. మన స్థలాలు, ఇళ్ళు మొత్తం అంతా నాశనం చేసేస్తారు. దయచేసి ఒకే ఒక్కసారి మనవండి నాది, బీసీ ఆడవాళ్ళన్నా గౌరవం లేదు వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ మనుషులన్నా కూడా లేదండి, ఒక మైనారిటీ అన్నా ఒక విలువ లేదండి. దయచేసి మనం ఓటేసేటప్పుడు ఒక్కసారి వీళ్ళ గురించి 5 సెకండ్లు అండి ఆలోచించి ఓటేయండి. వాళ్ళు ఏం చేశారు ఏంటన్నది ఒక్కసారి ఆలోచించండి. ఎంతమందిని చంపేశారు, ఎంతమందిని చంపేశారు, ఎంతమందిని పొట్టన పెట్టుకున్నారు, ఎన్ని యాక్సిడెంట్లు చేపించి చంపేశారండి. ఇదే మచిలీపట్నంలో బోర్డులన్నీ చేశారండి పేర్ని నాని గారు. ఇంతవరకు ఒక్క దాంట్లో కూడా రాలేదండి బయటికి. ఇక రాబోతుంది. రేపు ఎలక్షన్ అయ్యాక వాళ్ళ అన్నీ బయట పెట్టి బాలశౌరి గారు, కొల్లు రవీంద్ర గారు ప్రతి పేదవాడికి, ప్రతి ఒక్క లేనివాడికి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి న్యాయం చేసేది వాళ్ళేనండి. ఊరు అభివృద్ధి చేస్తారండి. అదండి మన పిల్లల భవిష్యత్తు రానున్న రోజుల్లో ఈ అప్పులు పుట్టబోయే ప్రతి బిడ్డ మీద అప్పు ఉందండి. ఆలోచించండి అమ్మా ప్రతి ఒక్కళ్ళని. ఇవాళ నా ఇంట్లో జరిగింది తల్లి, రేపు మీ ఇంట్లో జరుగుద్ది ఇది. రేపు రోజున ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో జరుగుద్ది. ఆలోచించండి ఓటేసేటప్పుడు. నేను ఇంతకంటే చెప్పేది లేదండి. జై హింద్, జై హింద్.